Welcome to ICON India. ఈ వీడియో ద్వారా మనం రక్షణ రంగానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని గురించి తెలుసుకుందాం. ICON INDIA మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఉద్యోగాలకి ఆన్లైన్ క్లాసెస్ని, ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ని అందించడం జరుగుతూ ఉంది. సో ఈ ఎగ్జామ్ సిరీస్ కానీ క్లాసెస్ కానీ మీరు పొందాలి అనుకుంటే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక మనం ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఈ టాపిక్లో రక్షణ రంగం అనేది ప్రధానంగా డిస్కస్ చేద్దాం. సో ఈ రక్షణ రంగానికి సంబంధించినటువంటి ప్రస్తుత అప్డేట్ ఏంటి అని అంటే, ఇటీవల మనందరికీ తెలిసినదే మోదీ గవర్నమెంట్ ఎన్డీఏ అలయన్స్ అనేది మూడవసారి అధికారంలోకి రావడం జరిగింది. సో ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండవసారి ఎవరు అని అంటే రాజ్నాథ్ సింగ్ గారు. సో రాజ్నాథ్ సింగ్ గారు రక్షణ మంత్రిగా బాధ్యతలను నిర్వహించడం జరుగుతూ ఉంది. రక్షణ మంత్రిగా బాధ్యతలను స్వీకరించారు. ఎవరు స్వీకరించారు అని అంటున్నాం? రాజ్నాథ్ సింగ్ గారు. ఎన్నవసారి? రెండవసారి. అయితే రెండవసారి బాధ్యతలను తీసుకున్న అనంతరం రాజ్నాథ్ సింగ్ గారు రక్షణ మంత్రిత్వ శాఖకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది, రివ్యూని నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూలో భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ ఎగుమతులపైన ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. దేనిపైన అని అంటున్నాం? ఎగుమతులపైన మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం వరకు భారత రక్షణ ఎగుమతులు ఎన్ని కోట్లకి చేరుకోవడం జరిగింది అని అంటారు. సో ఇలాంటి క్వశ్చన్ వస్తే మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు భారత రక్షణ ఎగుమతులు ఇరవై ఒక వేల ఎనభై మూడు కోట్లకు చేరుకున్నాయి అని చెప్పాలి. ఎంత అని అంటున్నాం? ఇరవై ఒక వేల ఎనభై మూడు కోట్ల రూపాయలకి భారతదేశానికి సంబంధించిన రక్షణ ఎగుమతులు చేరుకున్నాయి అని అంటున్నాం. సో ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం వరకు భారతదేశానికి సంబంధించి భారతదేశం నుంచి ఇతర దేశాలకి వెళ్తున్నటువంటి రక్షణ ఎగుమతులు ఇరవై ఒక వేల ఎనభై మూడు కోట్లు అని అంటున్నాం. సో అలాగే ఇప్పుడు నిర్వహించినటువంటి రివ్యూలో రాజ్నాథ్ సింగ్ గారు ఏ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది అని అంటే ఎగుమతులకి సంబంధించిన అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఈ ఎగుమతులు అనేవి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అంటే రానున్న ఐదు సంవత్సరాల కాలంలో ఎంతకి ఎగుమతులు పెరుగుతాయి అని చెప్పారు అని అంటే యాభై వేల కోట్ల రక్షణ ఎగుమతులు టార్గెట్గా పనిచేయాలి అని చెప్పేసి ఈ రివ్యూలో సూచించడం జరిగినది. సో ఇప్పుడు మనం రెండు అంశాలను ప్రధానంగా తెలుసుకుంటా ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రక్షణ ఎగుమతులు భారతదేశం నుంచి ఎంత జరిగాయి అని అంటే ఇరవై ఒక వేల ఎనభై మూడు కోట్లు అని అంటున్నాం. అలాగే భారతదేశం ఇటీవల రక్షణ ఎగుమతులని రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఎంత నిర్దేశించుకోవడం జరిగింది, ఎంత టార్గెట్ చేయడం జరిగింది అని అంటే యాభై వేల కోట్లను ఇక్కడ రక్షణ ఎగుమతుల ద్వారా భారతదేశం పొందాలి అనుకుంటున్నది అనేటువంటి అంశం మనం ముఖ్యమైనటువంటి అంశంగా భావించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ రివ్యూలో ఈ అంశాలను ప్రధానంగా మాట్లాడడం జరిగింది. ఇక ఈ రివ్యూలో మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను, మెయిన్ పాయింట్స్ని కూడా మాట్లాడారు. ఆ ముఖ్యమైన అంశాలు ఏమిటి అనేది కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడ భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ పరమైనటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వీటిలో మరింత స్వయం సమృద్ధి సాధించాలి, సెల్ఫ్ రిలయన్స్ ఉండాలి అని చెప్పేసి స్వయం సమృద్ధి గురించి మాట్లాడడం జరిగినది. సో రక్షణ ఎగుమతులలో భారత్ అనేది స్వయం సమృద్ధి కోసం కృషి చేస్తుందా అని అంటే ఎస్, రక్షణ తయారీలో భారత్ స్వయం సమృద్ధిని సాధించేందుకు ప్రణాళికలు చేసుకోవడం జరిగింది అని చెప్పాలి. అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి సైనికుల కుటుంబాలు, సైనికులకి సంబంధించినటువంటి రక్షణ, దీనితో పాటు సైనిక వ్యవస్థలో ఉన్నటువంటి ఏవైతే వెపన్స్ కానీ ఇతర ఆయుధాలు కానీ ఏవి ఉన్నా కూడా వాటిని ఆధునీకరించడం, మోడర్నైజ్ చేయడం గురించి మాట్లాడడం జరిగింది. అంటే సైనిక సంక్షేమం, సైనిక సంక్షేమం, అలాగే ఇంకా ఏమని అంటున్నాం, ఆధునీకరణ, ఆధునీకరణ అనేటువంటి అంశాలను కూడా ఇక్కడ ప్రధానంగా చర్చించడం జరిగింది. ఇక నెక్స్ట్ మరొక ముఖ్యమైనటువంటి అంశం మనం ఆల్రెడీ మాట్లాడినాం, రక్షణ ఎగుమతుల లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగినది అని అంటున్నాం. ఇక దీంతో పాటు విశాఖపట్నంకి సంబంధించినటువంటి తూర్పు నావల్ కమాండ్ పర్యటనను కూడా నిర్ణయించుకోవడం జరిగింది. తూర్పు నావల్ కమాండ్ పర్యటన కమాండ్ పర్యటన అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ నిర్దేశించుకోవడం జరిగినది. ఇక నెక్స్ట్ దీనితో పాటు ఇగో ఈ రక్షణపరమైనటువంటి ఎగుమతులు అనేది మనం ముఖ్యంగా గుర్తించాల్సింది. రక్షణపరమైనటువంటి ఎగుమతులతో పాటు ఈ రక్షణ రంగంలో స్వయం సమృద్ధిని సాధించడం, అలాగే సైనిక సంక్షేమం, అలాగే సైనికులకి సంబంధించినటువంటి ఆయుధాల ఆధునీకరణ అని అంటున్నాం. దీనితో పాటు తూర్పు నావల్ కమాండ్ రక్షణ మంత్రి పర్యటన అని అంటున్నాం. ఇవన్నీ కూడా రాజ్నాథ్ సింగ్ గారు రెండవసారి అధికారం చేపట్టిన తర్వాత తీసుకునేటువంటి ప్రధానమైన నిర్ణయాలుగా గుర్తుంచుకోవాలి. రక్షణపరమైనటువంటి అంశాలపైన క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఇటీవల రాజ్నాథ్ సింగ్ గారు రెండవసారి రక్షణ మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన తర్వాత ఏ కీలక అంశాలను గురించి చర్చించడం జరిగినది అని అంటారు. సో భారతదేశానికి రక్షణ రంగం కీలకమైనది. సో ఈ రక్షణ మంత్రిత్వ బాధ్యతలను రాజ్నాథ్ సింగ్ గారు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మరొక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. రక్షణ రంగానికి సంబంధించినటువంటి వంద రోజుల ప్రణాళికను నిర్వహించడం నిర్ణయించడం జరిగింది. ఎన్ని రోజులు అని అంటున్నాం? వంద రోజుల ప్రణాళిక అనేది నిర్ణయించడం జరిగినది. సో ఇలా ఇగో ఈ అంశాలను మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో అతి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్గా నేను చెప్తున్నటువంటి అంశం రక్షణ ఎగుమతుల మీద క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో జరిగేటువంటి ఎగ్జామ్స్లో. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రస్తుతం ఈ డేటా మనకు అవైలబుల్గా ఉంది. ఇది ఇరవై ఒక్క వేల ఎనభై మూడు కోట్ల రక్షణ ఎగుమతులను భారత్ ఇతర దేశాలకు చేసింది. ఫ్యూచర్లో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి యాభై వేల కోట్ల రక్షణ ఎగుమతులను నిర్దేశించుకోవడం జరిగింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. రాజ్నాథ్ సింగ్ గారు రెండవసారి రక్షణ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు అనేటువంటి అంశం గుర్తుండాలి. సో ఇలా రాజ్నాథ్ సింగ్ గారు మరి ఎక్కడి నుంచి ఎంపిక అవుతున్నారు అని చెప్పేసి రాజ్నాథ్ సింగ్ గారి గురించి అడిగితే యూపీ నుంచి, యూపీలో ఉన్నటువంటి లక్నో నుంచి లోక్సభకి ఎన్నిక కావడం జరిగింది. ఎన్నవసారి అని అంటే ఇది మూడవసారి రాజ్య సారీ లోక్సభకి రాజ్నాథ్ సింగ్ గారు ఎంపికయ్యారు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్గా గుర్తుంచుకోవాలి. ఇక రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో మనకు డిఆర్డిఓ ఉంటుంది, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్. ఏవైతే రక్షణ ఎగుమతులకి సంబంధించినటువంటి అంశాలను గురించి మనం ప్రధానంగా మాట్లాడుతున్నామో వాటికి సంబంధించిన ఉత్పత్తులపైన డిఆర్డిఓ ప్రత్యేకంగా ఫోకస్ చేస్తూ ఉంటుంది. ఇక అలాగే ఈ రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్కి సంబంధించి అనిల్ చౌహాన్ గారు ఉన్నారు. సో ఇది కూడా మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సినది. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఆర్మీ చీఫ్గా ఎవరున్నారు అని అంటే మనోజ్ పాండే గారు ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఎయిర్ చీఫ్ మార్షల్గా ఎవరున్నారు అని అంటే విఆర్ చౌదరి పేరుని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ నేవీకి సంబంధించినటువంటి చీఫ్గా ఎవరున్నారు అని అంటే మనం అడ్మిరల్ దినేష్ త్రిపాఠి ఉన్నారు అనేటువంటి అంశాలను కూడా ప్రధానంగా గుర్తించాల్సి ఉంటుంది. రక్షణ మంత్రిత్వ శాఖ గురించి మాట్లాడినప్పుడు ఈ అప్డేట్స్ అనేవి మనకి వెంటనే గుర్తుకు రావాల్సినటువంటివి. సో ఇలా ఈ టాపిక్ని మీరు ఎగ్జామినేషన్ కోసం అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేయండి. Thank you.